పద్నాలుగవ దివ్యదేశము తిరుక్కుడందై kumbhakonam. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు ఆరావముదన్ పెరుమాళ్, సారంగపాణి అని కూడా అంటారు. అమ్మవారు కోమలవల్లి తాయార్. పుష్కరిణి హేమ పుష్కరిణి, విమానము వైదిక విమానము, ప్రత్యక్షము హేమ మహర్షికి. ముఖస్థితి తూర్పు ముఖముగా భుజంగసేన ఆకారంలో ఉన్నారు. మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు పూదత్తాల్వార్, పెయ్యాల్వార్, తిరుమలిసై ఆళ్వార్, నమ్మాళ్వార్, పెరియాల్వార్లు, తిరుమంగై ఆళ్వార్, ఆండాలమ్మవారు. స్థల పురాణ గాథ. పూర్వము ఒకప్పుడు ప్రళయకాల సమయంలో బ్రహ్మ దివ్యదేశాల్లో ఉండే మట్టిని ఒక కుండలో వేసి దానిలో అమృతం నింపి మేరు పర్వత శిఖరంపై భద్రపరిచెను. అంతలో ప్రళయం వచ్చి విశ్వమంతయు జలమయమైనది. ఇక్కడ దాచిన కుండ జలంలో కొట్టుకుని వచ్చి ఈ ప్రాంతంలో తిరగబడినది. దానితో కుండ నుండి అమృతం బయటికి వచ్చి పది మైళ్ళ దూరంలో పాకినది. ఇలా అమృతం నిలిచిన చోట అనేక దివ్యదేశాలు kumbhakonam చుట్టూ వెలిసినవి. ఈ క్షేత్రం sreerangam తో సమానమైనదని పెద్దల భావన. sreerangam ఉభయ కావేరీ నదుల మధ్య ఉంటే kumbhakonam అరసలార్ కావేరీ నదుల మధ్య ఉన్నది. అందుకనే sreerangam నికి మేల్వీడ్ అని పేరు, కుంభకోణానికి నడువీడ్ అని పేరు. ఈ క్షేత్రంలో పవలించిన స్వామి లేవబోచున్నట్టు దర్శనమిచ్చుచును. ఇందుకు కారణం ఇలా చెప్తారు. తిరుమంగై ఆళ్వార్లు దివ్యదేశాలను దర్శిస్తూ కుంభకోణ క్షేత్రానికి విచ్చేస్తారు. ఇదొక్టకారి, కపిలస్థలము, తిరువళ్ళూరు మొదలైన దివ్యదేశాల్లో స్వామివారు శయనించే దర్శనమిస్తారు. ఇక్కడ కూడా అలా కనబడితే పెరుమాళ్ళు ఎక్కడ చూచినా ఇలా శయనించే ఉంటున్నారు, ఆయన్నే అడుగుదామని స్వామిని ప్రశ్నించినారు. స్వామి, నడిచి నడిచి నీ కాళ్ళు నొప్పి పుట్టి పౌలించినావా? లేక ఆనాడు త్రివిక్రమ అవతారంలో ముల్లోకాలు కొలిచిన బడలికచే పవలించావా? ఆనాడు సముద్రం నుండి భూదేవిని ఉద్ధరించిన శ్రమచే శయనించావా? లేచి చెప్పు అనగానే భక్తవత్సలుడైన పరు పెరుమాలు లేవబోయెను. అయ్యో, ఇలా లేస్తే అర్చారూపం యొక్క అందం పోతుందని లేవద్దని ఆళ్వార్లు మంగళాశాసనం చేసినారు. ఆళ్వార్లు లేవమంటే లేవబోయిన ఆ స్వామి వద్దంటే అలాగే ఆగిపోయాను. అందుకు స్వామివారికి ఉత్తాన సాయి అని పేరు వచ్చింది. సాధారణంగా భగవంతునికి నైవేద్యమైన తరువాత తక్కిన వారు ప్రసాదం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు తిరుమల సయ్యాల్వార్ ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని సేవిస్తూ స్వామివారి ప్రసాదం స్వీకరించెను. ఒకనాడు స్వామికి ఒక ఆలోచన వచ్చి, ఈ లోకంలో భక్తులకు ఆళ్వార్ల భక్తి విశేషాలు సరిగా తెలియటలేదు, నేనే తెలియచెప్పాలి అని భావించను. ఇంతలో నైవేద్యమునకు సమయం అయినది. అర్చకులు ప్రసాదాన్ని తీసుకువచ్చి స్వామివారి ఎదుట పెట్టగా స్వామి ఆరగించకుండా ఆళ్వార్లు ఆరగించారా అని అడిగాను. నాకు అత్యంత ప్రియమైన ఆళ్వార్లు ఆరగించకుండా నేను సేవించను అని తెలిపారు. ముందు ఆళ్వార్లకు ఆరగింపు చేయమని అర్చకులను పంపినారు. అర్చకులు తిరుమలేసయ్య ఆళ్వార్లకు ఆరగింపు చేసి ఆ తరువాత స్వామివారికి ఆరగింపు చేశారట. ముందు ఆళ్వార్లకు ఆరగింపు చేసి తరువాత తాను ఆరగించినారు కనుక ఈయనకు ఆరావు ముదల్వాన్ అని పేరు వచ్చినది. విశేషాలు. kumbhakonam ఆధ్యాత్మిక విద్యకు, భారతీయ విద్యకు మూల స్థానముగా ఉన్నది. తమిళనాడు కుంభకోణం సుప్రసిద్ధ నగరం. ఈ ఆలయంలో ఉత్తరాయణ ద్వారం, దక్షిణాయన ద్వారం అని రెండు ద్వారాలు ఉన్నాయి. ఉత్తరాయణంలో ఉత్తరాయణ ద్వారం నుండి, దక్షిణాయన కాలంలో దక్షిణ ద్వారం నుండి భక్తులు లోపలికి ప్రవేశిస్తారు. ఈ దివ్యదేశంలో విజయలక్ష్మి సమేత శ్రీచక్రపాణి పెరుమాళ్ సన్నిధి, రామర్ సన్నిధి, వరాహనాయనార్ సన్నిధి ఉన్నవి. వీటితో పాటు బ్రహ్మాలయము, సూర్యాలయము కూడా కలవు. తిరుమలసే ఆళ్వార్లు ఈ క్షేత్రంలోనే పరమపదం చెందినారు. వారి తిరుపల్లి సారంగపాణి పెరుమాళ్ సన్నిధికి దగ్గరలో కలవు. తిరుపల్లి అంటే పరమపదించిన స్థలం. పొట్టమరై పుష్కరిణి నాలుగు మూలల నాలుగు మండపాలతో మధ్యలో ఒక మండపంతో ఎంతో రమ్యంగా ఉంటుంది. ఒకవైపు నరసింహుని సన్నిధి, మరొక వైపు హేమ మహర్షితో పాటు కోమలవల్లి తాయార్ సన్నిధి ఉంది. త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అని నిర్ణయించడానికి వచ్చిన భృగు మహర్షి నారాయణ్ణి కోపంతో వక్షస్థలముతో తన్నినందుకు లక్ష్మీదేవి ఆగ్రహించి భూలోకమునకు వచ్చెను. తప్పును తెలుసుకున్న భృగు మహర్షి పశ్చాత్తాపంతో మేరుపర్వతంపై తపమాచరించెను. నారాయణుడు అతని తపముకు మెచ్చి ప్రత్యక్షమై వరము కోరుకోమనెను. లక్ష్మీదేవి తనకు పుత్రిక అగునట్లు అనుగ్రహించమని కోరెను. అంతట నారాయణుడు, లక్ష్మీదేవి పట్టమరై పుష్కరిలో ఉన్నది, నీవు ఆమెను పుత్రికగా చూసుకో అని పలికి అంతర్ధానమయ్యను. భృగు మహర్షి ఈ పుష్కరిణి వద్దకు వచ్చి లక్ష్మీదేవిని అంటే కోమలవల్లి తాయారును దత్తత తీసుకొని ఆనందంతో పెరుమాళికిచ్చి వివాహం చేశాను. ఆ భృగు మహర్షినే హేమ మహర్షి అని కూడా అంటారు. ఇక్కడ తూర్పు ముఖుడైన పాతాళ శ్రీనివాసుని సన్నిధి కూడా కలదు. ఇక్కడ ఒక వింత ఆచారం ఉన్నది. margalimasam లో జరిగే ఉత్సవంలో పంతొమ్మిదవ రోజున స్వామిని అమ్మవారిగా, అమ్మవారిని స్వామిగా అలంకరింతురు. ఉత్సవాలు మకర మేష మాసాల్లో బ్రహ్మోత్సవం, పవిత్రోత్సవం, శరన్నవరాత్రి ఉత్సవము ఇలా అన్ని ఉత్సవాలు వైభవముగా జరుగుతాయి. సమీపంలోని దివ్యదేశాలు ఉప్పిలియప్పన్, తిరునలయూర్, తిరుచేరై, నాదన్ కోయిల్, తిరువెల్లియంగుడి, తిరుక్కన్నమంగై, తిరువాదనూర్, కపిస్థలం, తిరుక్కూడలూర్, తిరుపళ్ళంబూదంగుడి. సన్నిధి సమయాలు ఉదయం ఏడున్నర నుండి పన్నెండున్నర గంటల వరకు, సాయంకాలం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు. ఈ క్షేత్రానికి చేరుకునే మార్గం కుంభకోణం రైల్వే స్టేషన్కు ఒక కిలోమీటర్ల దూరంలో ఈ సన్నిధి కలదు. కుంభకోణం టౌన్లోనే ఈ ఆలయం కూడా కలదు. దేశంలోని అన్ని ప్రదేశాల నుండి రవాణా సౌకర్యములు కలదు. జై శ్రీమన్నారాయణ.